గ్రామ పంచాయతీ ఆర్థిక వనరులను పెంచే తైబజార్లు గ్రామాభివృద్ధికి ఎంతగానో దోహదపడతాయని ఉమ్మడి కొండపాక మండలం ఎంపీఓ మల్లికార్జున్ రెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి గ్రామంలో ప్రతి శుక్రవారం జరిగే తైబజార్ వేలంపాట నిర్వహించేందుకు ఏర్పాటు చేసినట్లు గ్రామ పంచాయతీ కార్యదర్శి స్వప్నారెడ్డి తెలిపారు. వేలంపాటలో పాల్గొనేందుకు ఒక్కరే రావడంతో గజ్వేల్ డివిజన్ అధికారి ఆదేశాల మేరకు ఏప్రిల్ 2వ తేదీకి వాయిదా వేసినట్లు తెలిపారు. గ్రామ పంచాయతీ అభివృద్ధి వనరులైన తైబజార్ వేలంపాట ఏప్రిల్ 2వ తేదీన నిర్వహించే వేలంపాటలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఎక్కువ డబ్బులు వచ్చేలా వేలంపాటను పాడి అవకాశం దక్కించుకోవాలని కోరారు.
కుకునూరుపల్లి మండలంలో వారం వారీ సంత యొక్క తైబజార్ వేలం నిర్ణయించుటకు గౌరవ డివిజనల్ పంచాయతీ అధికారి గజ్వేల్ గారి సూచనల మేరకు ఈరోజు తేదీ నిర్ణయించడం జరిగింది. అయితే ఇటీ వేలం తైబజార్ వేలంలో పాల్గొనుటకు తగినంత మంది వ్యక్తులు రాకపోవడం వల్ల, కేవలం ఒకే వ్యక్తి రావడం వల్ల తగినంత పోటీ లేదు అని నిర్ణయించినందువలన ఇటీ వేలంను బుధవారం అనగా తేదీ 2 ఏప్రిల్ 2025 రోజుకు మళ్ళీ వాయిదా వేయడం జరిగింది. ఆ రోజు మళ్ళీ ఈ తైబజార్ యొక్క వేలంను తిరిగి నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు కూడా ఎవరైనా ఎక్కువ మంది పాల్గొంటే వేలం నిర్వహించడం జరుగుతుంది, లేకపోతే మళ్ళీ వాయిదా వేయడం జరుగుతుంది. కాబట్టి గ్రామ పంచాయతీ యొక్క ప్రధాన ఆర్థిక వనరు అయినటువంటి ఈ తైబజార్ వేలంలో ఎక్కువ మంది పాల్గొనే విధంగా చూసి ఎక్కువ ఆదాయం రావడం కోసం తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా డివిజనల్ పంచాయతీ అధికారి సిద్దిపేట గారి యొక్క గజ్వేల్ గారి యొక్క సూచనల మేరకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇందు మూలంగా కుకునూరుపల్లి తర్వాత జిల్లా ప్రజలందరికీ తెలియజేయగా కుకునూరుపల్లి గ్రామంలో వారం వారీ సంత యొక్క తైబజార్ వేలంలో పాల్గొనటకు ఆసక్తి గల వారందరూ దయచేసి బుధవారం నాడు అనగా 2 ఏప్రిల్ 2025 తేదీన వచ్చి కుకునూరుపల్లి గ్రామ పంచాయతీలో వేలంలో పాల్గొవాల్సింది అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. 10,000 రూపాయలు ధరవత్తు కట్టి వీటి యొక్క వేలంలో పాల్గొవచ్చు. ప్రభుత్వం నిర్ణయించినటువంటి అప్సెట్ ధర కంటే ఎక్కువ ధరలో వేలంలో ఎవరైనా పాల్గొని వారి యొక్క వేలం పాటను దక్కించుకోవచ్చు.